రైతులందరికీ నమస్కారం. నా పేరు రమేష్ రెడ్డి, వెంగన్నపల్లి గ్రామం, పుట్లూరు మండలం, అనంతపూర్ డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ రైతుని. ఇరవై సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నాను. పదహైదు ఎకరాల పొలం ఉంది. గత ఐదు సంవత్సరాలుగా నేను ఐదు నుండి ఏడు ఎకరాల వరకు మొక్కజొన్న సాగు చేస్తున్నాను. నేను ఇంతకుముందు వేరే మొక్కజొన్న రకాలు వాడినాను. అందులో ఎండు తెగులు ఎక్కువ, వేరు వ్యవస్థ సరిగా లేక పెడిపోవడం వంటి సమస్యలు నేను ఎదుర్కొన్నాను. అందువల్ల ఆ పైరు కూడా నాకు దిగుబడి అనుకున్నంత రాలేదు. లాస్ట్ ఇయర్ pioneer కంపెనీ వాళ్ళు ఫీల్డ్ మీటింగ్ ఏర్పాటు చేసినారు. ఆ మీటింగు నేను వెళ్ళాను. నేను అక్కడ వెళ్ళి pioneer కంకులు కానీ, విత్తనాలు కానీ, పంటను కానీ చూసి సంతృప్తి చెంది ఆ pioneer విత్తనాలు వాడడం స్టార్ట్ చేసినాను. pioneer విత్తనాలు వాడడం వల్ల రైతులకు గొప్ప అవకాశం ఏంటంటే, ఖరీఫ్కు రబీకి రెండు సీజన్లకు విత్తనాలు ఉండడం వలన ఆ సీజన్లకు తగ్గట్టుగా, వాతావరణానికి తగ్గట్టుగా విత్తనం వేసి మంచి దిగుబడి తీసి సంతృప్తిగా ఉన్నాడు. ఈ ఖరీఫ్ సీజన్లో పి ముప్పై ఐదు నూట ఐదుని కొత్త హైబ్రిడ్ వంగడం వాడడం వలన ఇతర పంటలతో పోల్చుకుంటే ఇది ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఉంది. పి ముప్పై ఐదు నూట ఐదు ఈ హైబ్రిడ్ వంగడం ప్రత్యేక లక్షణం ఏమంటే, వేరు వ్యవస్థ నిటారుగా ఉండి ఈ వాతావరణంలో గాలి వాన కానీ పడిపోయే అవకాశం లేదు. దీని రెండో లక్షణం ఏంటంటే, ఎండు తెగుళ్లను సమర్థవంతంగా ఎదుర్కొని కోత దశ వరకు కూడా పైరు పచ్చగా ఉంటుంది. దీంట్లో మూడో లక్షణం ఏమంటే, ప్రతి కండె సమాంతరంగా ఉండడం వలన సైజు పొడవు బాగా ఉండడం వలన మంచి దిగుబడి తీసుకునేదానికి అవకాశం ఉంది. గింజ సైజు కానీ, కలర్ కానీ, తూకం కానీ బాగుండడం వలన మార్కెట్కి పోతే వ్యాపారస్తుడు రైతు దగ్గర నుండి పది రూపాయలు ఎక్కువ పెట్టి కానీ తీసుకునేదానికి అవకాశం ఉంది. ఖరీఫ్లో పి ముప్పై ఐదు నూట ఐదు రకం నాతో పాటు ఇతర రైతులు కూడా ఈ వంగడం వాడి మంచి దిగుబడి తీసుకోవాలని కోరుకుంటున్నాను. మా రైతులకు ఎప్పటికెప్పుడు వాతావరణానికి అనుకూలంగా కొత్త కొత్త వంగడాలు అందిస్తున్న pioneer కంపెనీ వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు.